ఇంటర్ తర్వాత మధ్యతరగతి కుటుంబాలకు దృష్టిలో పెట్టుకుని ఒక మంచి భవిష్యత్తు ఉన్న కోర్సు చెప్తున్నాను. అవకాశం ఉంటే ఆలోచించండి. Opthomology తక్కువ ఖర్చుతో కంప్లీట్ అయ్యేటువంటిది, కళ్ళజోళ్ళకు సంబంధించింది, కంటి పరీక్షలకు సంబంధించిన కోర్సు ఒకటి ఉంది. అది చాలా తక్కువ ఖర్చుతో చేయొచ్చు. కళ్ళజోళ్ళు, లెన్సెస్ వీటన్నిటి మీద అవగాహన కలుగుతుంది. మనం షాప్కి వెళ్తాం, వాడు ఏ లెన్స్ ఎత్తున్నాడో ఏంటో మనకు తెలియదు, అసలు దాని ఖరీదు ఎంతో తెలియదు, దాని ఫ్రేమ్ ఎంత ఉందో తెలియదు, దాని లెన్స్ ఎంత ఉందో తెలియదు, దాంట్లో వాడు వాడేటువంటి లెన్సెస్ ఏంటో తెలియదు. వీటన్నిటి మీద Opthomology అని ఒక కోర్సు ఉంది. ఈ కోర్సులు మధ్యతరగతి కుటుంబాలకి కేవలం మూడు లక్షలతోనే కంప్లీట్ అయిపోతాయి. అంటే సంవత్సరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు, తొంభై వేల రూపాయలతో కంప్లీట్ అయిపోతాయి. వీటి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. Opthomology కోర్స్ అద్భుతమైన కోర్సుల్లో ఒకటి. అంటే మిమ్మల్ని మీరే కళ్ళజోడు షాప్ పెట్టుకునైనా బతికేస్తారు, లక్షల్లో ఆదాయాలు ఉంటాయి, ఐ టెస్టింగ్లు చేయొచ్చు. కంటికి సంబంధించినటువంటి కోర్సు అది Opthomology. దయచేసి ఇది పూణే, హైదరాబాద్ ఇలా అక్కడక్కడ కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. ఇంటర్ తర్వాత ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన వరంగా చెప్పుకోవచ్చు. Opthomology ఎందుకు తీసుకోకూడదు అంటే, Opthomology అంటే కళ్ళ డాక్టర్లు అవుతారు. అంటే దాంట్లో ఇంకా చాలా కోర్సులు ఉంటాయి. మనం సింపుల్గా చెప్పే కోర్సు Opthomology. మీరు నెట్లో కొట్టిన కోర్సులు వాటి వివరాలు తెలుస్తాయి. మరింత పెద్ద వీడియో దాన్ని నేను మళ్ళీ చేస్తాను. చాలా మంచి వేల్యుబుల్, అంటే అంత మంచి కోర్సు అది. అది ఇంటర్మీడియట్ తర్వాత Opthomology డిప్లొమా, గ్రాడ్యుయేట్ అది దాంట్లోనే ఉంటాయి. అంటే అదొక టెక్నాలజీ, అదొక స్పెషలైజ్డ్ కోర్స్. అంటే ఈ కోర్సులు చేస్తే మీరు కళ్ళజోళ్ళు, కళ్ళజోళ్ళు షాపుల్లో మంచి మంచి జాబులు ఉంటాయి, కళ్ళజోళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో ఉంటాయి, కళ్ళజోళ్ళు టెస్టింగ్లో ఉంటాయి, కళ్ళజోళ్ళు షాపులు పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ఆప్థమాలజీకి సంబంధించిన కోర్సులు ఉంటాయి, సర్టిఫికేట్ కోర్సెస్ ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలకి ఓ అద్భుతమైన వరంగా తీసుకోండి. తల్లిదండ్రులు లైక్ చేయండి. మరిన్ని వీడియోలు, ముఖ్యంగా నేను తల్లిదండ్రులను యాక్టివేట్ అలర్ట్ చేస్తూ ఉంటాను అవేర్నెస్ కోసం. దయచేసి వందల మందికి దీన్ని పంపించండి. ఇది ఒక్క వ్యక్తితోనూ ముడిపడలేదు.